Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు తెలంగాణలో కాళేశ్వరం ఎపిసోడ్ ఎక్కడి దాకా వెళ్ళే అవకాశం ఉందంటారు? నిన్న మేడిగడ్డ మేడిగడ్డ ప్రాజెక్టుకు టీఆర్ఎస్ బృందం వెళ్ళిన పరిస్థితి ఎట్లా చూస్తారండి?
ఏముంది చూడడానికి? అక్కడ పరిశీలకులు వస్తారంటున్నారు కేంద్రం నుంచి, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాము. కళ్ళకు ఎదురుగా పగుళ్ళన్నీ కనిపిస్తున్నాయి. ఓ పక్క నుంచి ఆ పగిలిన పగుళ్ళలో నుంచి చెట్లు మొలిసి చెట్లు పెరుగుతున్నాయి. ప్రారంభోత్సవ శిలాఫలకాల మీద కూడా గ్రనైట్ రాళ్ళు ఊడిపడినాయి. శంకుస్థాపన రాళ్ళని అంటే ఏదన్నా అర్థం ఉంది. ప్రారంభోత్సవం కూడా రాలుతాయా ఎక్కడన్నా? నిన్న కాక మొన్న ప్రారంభోత్సవం చేస్తే అది ఏటీఎం అని చెప్పి బీజేపీ కూడా అన్నది, కానీ ఆ ఏటీఎం మీద చర్యలు తీసుకోలేదు. అసలు బీజేపీయే సరిగా ఉండుంటే గనక ఈ పాపంలో బీజేపీది కూడా బాగా ఉంది. టీఆర్ఎస్ తప్పు ఎంత ఉందో బీజేపీది కూడా అంతే ఉంది. ఇప్పుడు ఒక పిల్లవాడు కాపీ కొడుతున్నాడు అంటే ఆ పిల్లవాడిది ఎంత తప్పు, టీచర్ది కూడా అంతే తప్పు.
టీచర్లు కూడా
ఇక్కడ పాత్ర ఏంటి? రాష్ట్రాలు పిల్లలు, తండ్రి ప్రధానమంత్రి. ఏం చేస్తున్నారు మీరు? ఏటీఎం అని చెప్పి కూడా చెప్పే కూడా ఏమీ చేయలేదు కదా. మీ చేతిలోనే ఉన్నాయి కదా ఐటీలు, ఈడీలు అన్నీ మీ చేతిలో ఉన్నాయి కదా, అందరి మీద ప్రయోగిస్తున్నారు కదా. మీకు ఎలక్ట్రల్ బాండ్ కొనల వాళ్ళ మీద కూడా మీరు ఈటీ ఈడీ రైడ్స్, IT రైడ్లు చేసిన గనులు కదా మీరు. మరి కేసీఆర్ని ఎందుకు చేయలేదు? పైగా మొన్న ఎప్పుడో కాంగ్రెస్ వాళ్ళు మేము వెళ్ళి చూస్తామంటే అదేమన్నా పిక్నికా, వెళ్ళి చూడండి.
బందరగడ్డ అన్నారు, కేసీఆర్ అన్నారు, అదేమైనా మేడిగడ్డనా బందరగడ్డనా అని చెప్పారు.
ఆహాహా, కవిత అన్నది కవిత అన్నది ఈ మాట.
అధికారంలో
అదేమన్నా పిక్నిక్ స్పాటా, వెళ్ళండి వెళ్ళి చూసి రండి, పిక్నిక్ వెళ్ళి రండి అని ఎద్దేవా చేసింది. మరి వాళ్ళ వాళ్ళ అన్నయ్య నిన్న ఎందుకు వెళ్ళాడు? ఆ పిక్నిక్ వెళ్ళిన వాళ్ళు అక్కడ ఏమన్నా చెత్తా చెదారం వేశారో క్లీన్ చేయడానికి వెళ్ళాడా మీ అన్న? వెళ్ళకూడదు కదా పిక్నిక్ అన్నప్పుడు.
అంటే అసలు కాళేశ్వరం ఏంటో ప్రజలకు చూపిస్తా అని చెప్పేసి వెళ్ళారంట.
వాళ్ళు కూడా అదికే వెళ్దాం అనుకున్నారు. మరి పిక్నిక్ అని ఎందుకు అన్నది వాళ్ళ చెల్లె. నేను వాళ్ళ చెల్లె అన్న మాటనే అంటున్నాను, నేనేమి కొత్తగా అంటున్నా అనట్లేదు. ఇప్పుడు ఎవరన్నా పిల్లలు, స్కూల్ పిల్లలు పిక్నిక్కి వెళ్తారు, వెళ్ళి అక్కడ అంతా తినుబండారాలు, చెత్త చెదారము, గ్లాసులు అన్నీ పడేస్తారు. అట్లాగే కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళి వచ్చిన పిక్నిక్కి వీళ్ళు వెళ్ళారు శుభ్రం చేయడానికి అనుకోవాలా? ఏమనుకోవాలి?
ఓకే, ఇప్పుడు తెలంగాణలో వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందండి?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీకి బలం లేదు తెలంగాణలో, టీఆర్ఎస్ పరిస్థితి బాగలేదు, టీఆర్ఎస్కి క్యాండిడేట్లు కూడా దొరికే పరిస్థితి లేదు.
వాళ్ళు బీఆర్ఎస్ నుంచి ఎంపీలు అనుకుంటున్నారు బీజేపీ
బీజేపీ వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఎంతమందిని తీసుకెళ్ళినా కానీ ఓట్లేసే ప్రజలందరినీ అయితే తీసుకెళ్ళలేరు కదా. వాళ్ళు నాయకులను తీసుకెళ్తారు. వాళ్ళకి క్షేత్రస్థాయిలో వాళ్ళకి నాయకత్వం లేదు. ఇది మనము బల్లగుద్ది చెప్పొచ్చు. ఈ రోజుకి క్షేత్రస్థాయిలో తెలుగుదేశానికి నాయకులు ఉన్నారు, తెలుగుదేశం నిలబడితే వేసే ఓట్లు ఉన్నాయి, ఓటర్లు ఉన్నారు. ఈ రోజుకి గ్రామ శాఖలు ఉన్నాయి తెలుగుదేశానికి. అదే స్థాయిలో బీజేపీకి గ్రామ శాఖలు లేవు. ప్రతి గ్రామంలోనూ శాఖ ఉండాలి, ప్రతి గ్రామంలోనూ కార్యకర్తలు ఉండాలి, ప్రతి గ్రామంలోనూ ఏజెంట్లు ఉండాలి, ప్రతి బూత్కి ఒక ఏజెంట్ ఉండాలి, కార్యకర్తలు పనిచేయగలగాలి. అంత పరిస్థితి ఉందా బీజేపీకి? ఎవరు గెలుస్తారు మరి? టీఆర్ఎస్లోనేమో నాయకులు బీజేపీలోకి వెళ్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళకు కాంగ్రెస్కే వచ్చి చేరుతున్నారు. నిన్న కాక మొన్న అధికారంలోకి వచ్చిన కాంగ్రెసే గెలుస్తుంది మళ్ళీ లోక్సభలో కూడా, వాళ్ళకే మెజారిటీ సీట్లు వస్తాయి.
మళ్ళీ కేంద్రంలో మోడీ హైట్రిక్ కొట్టే అవకాశం ఉందని బీజేపీ నాయకులు చెప్తున్నారు, నిజమే అంటారా?
రాదు. మూడు వందల పోయినసారి మూడు వందల రెండు సీట్లు వచ్చాయి కదా.
వాళ్ళు అయోధ్య అంటున్నారు, అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అని చెప్తున్నారు. వాళ్ళ ఆయోగ వాళ్ళ ఆయుధాలు ఉన్నాయి కదండి,
వాళ్ళకి ఎన్ని ఆయుధాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చేసిన పనులు గుడులు భోజనం పెడతాయా చెప్పండి, మీరే చెప్పండి.
వాళ్ళు ధర్మం అని చెప్తున్నారు, ధర్మం తల్లితో సమానం అని చెప్తున్నారు.
దర్ కరెక్టేనండి, ధర్మం నేను కాదనట్లేదు, వాళ్ళు చేసినవన్నీ కూడా మంచి పనులే. ప్రజలకు అన్నం పెట్టే పని ఏంటో చెప్పండి. ఒక కాలేజీ కట్టారా, ఒక హాస్పిటల్ కట్టారా, ఒక ఫ్యాక్టరీ పెట్టారా, లేదు అనుకుంటే ఒక కర్మాగారం కట్టారా? ఇవన్నీ చేస్తే నిరుద్యోగ సమస్య అరికట్టవచ్చు కదా. నిరుద్యోగ సమస్యను ఏమన్నా మీరు అడ్రస్ చేస్తున్నారా? ఇవాళ ప్రపంచం మొత్తం మీద నిరుద్యోగ సమస్య అధికంగా ఉన్నది భారతదేశం అని చెప్తున్నారు. ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. మీ పాలనలో ఎవరు బాగున్నారంటే కార్పొరేట్ కంపెనీలు మాత్రమే బాగున్నాయి. వాళ్ళకి కార్పొరేట్స్ ట్యాక్స్ రాయితీ ఇస్తున్నారు, బ్యాంకుల్లో రుణాల్లో రాయితీలు ఇస్తున్నారు, బ్యా బ్యాంకులకి ఆ రుణాలు ఎగ్గొడితే కూడా వాళ్ళకి రెడ్ కార్పెట్ వేసి వాళ్ళకి మంచి చేస్తున్నారు. వాళ్ళ కోసం మీరు ఉన్నారు, సామాన్య ప్రజల కోసం మీరు లేరు. ఎట్లా సామాన్య ప్రజలు మీకు ఓట్లేస్తారు అనుకుంటున్నారు? పైగా మీరు మహారాష్ట్రలో చేసిన పనికి మహారాష్ట్ర ప్రజలు మర్చిపోతారా? హిమాచల్ ప్రదేశ్లో చేసిన దానికి హిమాచల్ ప్రదేశ్ మనిషి మనుషులు మర్చిపోతారా? మణిపూర్లో జరిగిన దానికి మణిపూర్ ప్రజలు మర్చిపోతారా? ఎవరు మర్చిపోతారు చెప్పండి? ఆంధ్రాలో చేసిన దానికి ఆంధ్ర వాళ్ళు మర్చిపోతారా? ఏం చేశారు ఈ దేశానికి చెప్పమనండి. నేను ఆ గుడి గుళ్ళో దీపం పెట్టాను, ఈ గుళ్ళో విగ్రహం పెట్టాను, అదేంటి సముద్రం లోపలికి వెళ్ళి ద్వారకా దగ్గరికి వెళ్ళి నెమలి పించాలతోటి చేశాను. ఇవన్నీ ఈ మొత్తంలో ప్రజలు ఎక్కడా చెప్పండి, ప్రజల కోసం ఏం చేశారు మీరు? ఇది ప్రశ్న.
అంటే దేశంలో ఎక్కడా కూడా ఉగ్రవాద దాడులు జరగలేదని చెప్పి చెప్తున్నారు కదా
ఎందుకు జరగలేదు? నిన్న కూడా బెంగళూరులో
బెంగళూరులో.
అక్కడ కాంగ్రెస్ ఉందని చెప్తున్నారు
బెంగళూరులో. నేను అనుకున్నా ఎలక్షన్ల ముందు ఇట్లాంటి ఏయో స్టంట్లు చేస్తారు వీళ్ళు అని, ఉగ్రవాద స్టంట్లు చేయకుండా వీళ్ళు ఉండరని. అది వాళ్ళ వాళ్ళ స్కీ స్కీమే అది.
ఓకే.